Hi everyone, welcome back to our channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే అర్జెంటుగా అంగన్వాడీ ఉద్యోగాలు అయితే రిలీజ్ అనేది చేయడం జరిగింది. అలాంటి ఫ్రెండ్స్, లాస్ట్ మనకు సమ్మెలు అయితే జరుగుతున్నాయి కదా, దానికి అగైనిస్ట్ ఇప్పుడు ఏమిటంటే కొన్నిట్లో ఖాళీలు అనేది ఏర్పడాయి. దాని గురించి ఇప్పుడు మనకి ఏమిటంటే నోటిఫికేషన్ అనేది జిల్లాల వారీగా రిలీజ్ అనేది చేస్తారు. ఇప్పుడు మనకు ఫస్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఇక్కడ అర్జెంటుగా మీకు 10th class మీరు పాస్ అయ్యి అలానే సొంత గ్రామంలో మీరు నివసిస్తుండి అంగన్వాడీ జాబ్ పొందాలి అనుకుంటే మీరు కానీ మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి. అలానే ఇప్పటివరకు మీరు టెలిగ్రామ్ కావచ్చు, అలానే మనకు వాట్సాప్ కానీ జాయిన్ కాకపోతే అక్కడ కూడా మీరు జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందుతారండి. అయితే ఈ రోజు వచ్చిన అప్లికేషన్ మీరు కానీ చూసుకున్నట్లయితే అప్లికేషన్ అనేది పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్ ఇస్తున్నాను. దీనికి సంబంధించి ఎలా ఫిల్అప్ చేయాలనేది కూడా ఆల్రెడీ వీడియో చేశాను. ఎవరైతే చూడలేదో ఆ వీడియో కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కింద ఇస్తున్నాను, అక్కడి నుంచి కూడా చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మీరు అప్లై చేసుకోండి. ఓకేనండి, ఇక్కడ మీరు అడిగినటువంటి డీటెయిల్స్ ఏం అవసరం లేదు. అడిగినటువంటి డీటెయిల్స్ అంటే మీ పేరేంటి, ఆ తర్వాత అంగన్వాడీ ప్రాంతం, ఆ తర్వాత ఏ పోస్ట్ మీరు అప్లై చేయాలనుకుంటున్నారు, అభ్యర్థి పేరు, అలానే ఫ్రెండ్స్ మీ భర్త పేరు, అలానే చిరునామా, ఆ తర్వాత గ్రామం ఏంటి, అలానే పంచాయతీ ఏ పంచాయతీ వస్తుంది, మండలం ఏమిటి, ఆ తర్వాత ఫోన్ నెంబరు, ఆ తర్వాత మనకు పిన్ కోడ్ నెంబరు, ఆ తర్వాత మీ పేరు అంటే 10th class mark list ఉన్నటువంటి పేరు అనేది ఇక్కడ, ఆ తర్వాత మనకు పుట్టిన తేదీ ఇక్కడ మీకు 10th class mark లిస్ట్లో ఉంటుంది చూడండి, అదనేది ఇక్కడ వేయాలి. అలానే నివాస సర్టిఫికేట్ అనేది ఉన్నట్లయితే దానికి సంబంధించి కుల ధృవీకరణ పత్రం ఉన్నట్లయితే ఎస్ అని, ఆదాయం ఎంత వస్తున్నది ఇక్కడ రాయాలండి. ఓకే, ఆ తర్వాత మనకి కిందకి వచ్చినట్లయితే మనకు అనుభవం ఏదైనా మీ దగ్గర ఉన్నా, ఎక్కడైనా మీరు వర్క్ చేసిన దానికి సంబంధించి ఉన్నటువంటి సర్టిఫికేట్ కూడా ఇక్కడ పెట్టచ్చండి. ఓకే, ఆ తర్వాత వితంతు అయితే ఎస్ లేకపోతే నో అని పెట్టండి. ఆ తర్వాత ఇక్కడ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే దానికి సర్టిఫికేట్ మీరు జోడించవలసి వస్తుంది. ఇవన్నీ కూడా మీరు ఫిలప్ చేసి ఆ తర్వాత ఇక్కడ సిగ్నేచర్ చేసి మీరు సెండ్ చేస్తే సరిపోతుందండి. ఓకే, ఇప్పుడే మీకు ఈ రోజు రిలీజ్ అయినటువంటి లేటెస్ట్ న్యూస్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రతి ఒక్క రోజు కూడా ఎక్కడ రిలీజ్ అయినా కూడా ముందుగా మీ ముందుకు తీసుకొస్తుంది తెలుగు జాబ్ పాయింట్. అందుకే నేను మాటి మాటి చెప్తున్నాను, టెలిగ్రామ్ అకౌంట్లో జాయిన్ అవ్వండి. ఆ తర్వాత మీరు వాట్సాప్ గ్రూప్ కూడా కింద ఇచ్చాను ఛానల్ సంబంధించి, అందులో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందుతారు. ఓకేనండి, అలానే గూగుల్లో వెళ్ళేసి telugujobpoint.com అనేది కూడా సెర్చ్ చేయండి. అక్కడి నుంచి కూడా లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందుతారు. అంగన్వాడికి సంబంధించి భర్తీ నోటిఫికేషన్ అనేది మనకి ఈ రోజు నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుందండి. ఓకే, 26వ తేదీ నుంచి స్టార్ట్ అనేది అవుతుంది. కలెక్టర్ సుమిత్ కుమార్ గారు ఇక్కడ మనకు ప్రకటన అనేది చేయడం జరిగింది. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే సాక్షి న్యూస్ పేపర్లు ఇది అనేది రావడం జరిగింది. జిల్లాలోని అంటే పాడేరు, రంపచోడు, ఆ తర్వాత మనకు చింతనూరు, ఆ తర్వాత మనం చూసుకుంటే డివిజన్లో పరిధిలో 49 అంగన్వాడీ కార్యకర్తలుగా ఇక్కడ మనకి ఏంటంటే దరఖాస్తు చేసుకోవాలని ఆహ్వానిస్తున్నారు. అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, ఆయా పోస్టులు కావచ్చు, మినీ అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి వచ్చే నెల 10వ తేదీ వరకు అయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నారు 5 గంటల లోపల. ఓకేనండి, ఆ తర్వాత మనం చూసుకుంటే ఇందులో తప్పనిసరిగా మీరు మహిళలు మాత్రమే అప్లై అనేది చేసుకోవాలి. అలానే 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. అలానే మనకు స్థానికంగా నివసిస్తూ ఉన్నవాళ్ళు, అలానే వివాహమైన వాళ్ళు మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నారు. ఆ తర్వాత 23 2023 జూలై 1 నాటికి 21 సంవత్సరాల నుంచి 35 మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై అనేది చేసుకోవాలని తెలియజేస్తున్నారు. ఒకవేళ పడితే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరన్నా లేనట్లయితే 18 సంవత్సరాల నుంచి ఆ తర్వాత వాళ్ళ లోపల ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ కిందకు వచ్చినట్లయితే దానికి సంబంధించి స్థానికంగా మనకు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే ఉన్నటువంటి ఐసిడి ప్రాజెక్ట్లో వెళ్ళాలి అండి. ఓకే, అక్కడ మీరు వెళ్ళేసి దరఖాస్తుని చేసుకోవాలి. ఇక్కడ మనకు దానికి సంబంధించి అన్ని అర్హతలు ఏమేమి తీసుకెళ్ళాలనేది కూడా మీకు లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి చెక్ చేయండి. ఆ తర్వాత అక్కడ ఉన్న సర్టిఫికేట్ అనేది కూడా మీరు జోడించి పెట్టుకోండి. ఆ తర్వాత మీ డిస్టిక్లో కలబడితే వస్తే మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు ఇక్కడ రావడం జరిగింది. మనకి ఏంటంటే మనకు వచ్చినటువంటి డిస్టిక్ అనేది కూడా నేను ఈ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద ప్రొవైడ్ చేస్తున్నాను. అక్కడి నుంచి చెక్ చేసుకోవచ్చు. మరిన్ని ఇక్కడ కొన్ని జిల్లాల్లో మండలాల్లో కూడా ఖాళీ ఉన్నాయి. మూడు మండలాల్లో కూడా ఖాళీ ఉన్నాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది, ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. మరొకసారి చెప్తున్నాను, గూగుల్లో వెళ్ళేసి తెలుగు జాబ్ పాయింట్ అని సెర్చ్ చేయొచ్చు. అలానే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా సెర్చ్ చేయొచ్చు. ఏదైనా మీకు డౌట్ ఉన్నా కూడా అక్కడి నుంచి కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ